నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో నాటుకోడి పులుసు తెలంగాణ స్టైల్లో తెలంగాణ స్పెషల్లో అదిరిపోయే నాటుకోడి పులుసు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను పక్కా కొలతలతో. ఇక్కడైతే నేను పీసెస్ సాఫ్ట్గా ఉడకడానికి కుక్కర్ యూజ్ చేశాను. మీరు ఒకవేళ కుక్కర్ కాకుండా సేమ్ ప్రాసెస్లో బగోన్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, పీసెస్ కూడా ఎంత సాఫ్ట్గా, గ్రేవీ కూడా చాలా చిక్కగా ఎంత బాగొచ్చిందో. సో ఈ స్టైల్లో మీరు కూడా చేయాలనుకుంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇగో ఇది ఒక కిలో దేశీ చికెన్, అంటే ఒక కిలోన్నర కోడి మనం తీసుకుంటే బూరుతోని మనకు అంత బూరు వీకేసి కొట్టించేసరికి ఇట్లా కిలో అవుతుంది. మంచిగా దీనికి పసుపు రుద్ది కాపి కొట్టిస్తారు ఇట్లా మనకు చికెన్ సెంటర్లోనే, మనం చికెన్ సెంటర్లోకి పోతే. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఉప్పేసి మంచిగా నీట్గా కడుక్కొని ఇట్లా అంతా ఏమన్నా ఏడన్నా బూరు ఉంటే ఇంకా పీకేసుకోవాలి. ఇదంతా నీట్గా వేసుకున్న తర్వాత మనం కూడా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించి ఒక అర్ధగంట సేపు అయినా కానీ పక్కకు పెట్టుకోవాలి. అయితే మసాలా మంచిగా పడుతుంది కోడికి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం మసాలా అన్నీ పట్టించి పెట్టుండ్రి ఒక అర్ధగంట పక్కకు. ఇట్లా నేనైతే ఒక స్పూను కారం వేసుకున్నా, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిగడ్డ వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మసాలా అంతా ముక్కకు మంచిగా గట్టిగా పట్టేటట్టు కలుపుకోండి. మంచిగా పట్టించి ఒక అర్ధ గంట సేపు అట్లా పక్కకు పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే గంట సేపు పెట్టుకున్నా మంచిగా పట్టుకుంటుంది. కొంచెం కొంచెం వేసుకోవాలి, బాగా మొత్తం పట్టేటట్టు వేసుకోవద్దు. మళ్ళీ మనం కూర వండుకునేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి ఉప్పు కారం, అప్పుడు కూడా మంచిగా పడుతుంది. ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసి ఒక అర్ధ గంట పక్కకు పెట్టుకోండి. టైం ఉంటే ఎక్కువసేపు కూడా పెట్టుకోవచ్చు. మసాలాలన్నీ మనము ప్రిపేర్ చేసుకోవాలి. దేశీ కోడి కోసం, నాటుకోడి కోసం రెండు స్పూన్ల ధనియాలు వేసుకోండి. మంచిగా వేయించండి ధనియాలు. ఈ ధనియాలు మంచిగా వేగాల. ఇందులోనే ఒక పది మిరియాలు వేసుకోండి, ఒక నాలుగు ఇలాచీలు వేయండి, ఒక పావు టీ స్పూన్ అంతా సాజీరా, గింత ముక్క దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒకటి స్టారు వేసి చిన్న మంట మీద మంచిగా వేయించుండ్రి, మాడకుండా మంచిగా వేయించుండ్రి. ఇట్లా దూరగా వేగాల. ఇట్లా వేయగానే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి చల్లగా అయిందాక. ఇప్పుడు ఇంట్లోకి గింత కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇది కూడా మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇక ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. ఇంట్లోకి వేసుకొని చిన్న మంట మీద అటు ఇటు అనుకుంటే వేయించుకోవాలా. అటు ఇటు అనుకుంటా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేగాల. ఇటు ఇవి కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇక ఇట్లా దూరగా. ఇప్పుడు ఇంట్లోకి ఒక టీ స్పూన్ గసాలు, ఇవి కూడా మంచిగా వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలా, మంట పెద్దగా పెడితే మాడిపోతాయి ఇవి కూడా తొందరగా.
ఇట్లా అటు ఇటు అనుకుంటా కొంచెం వేగంగానే ఇవి కూడా తీసేసుకోండి. ఇవి కూడా ఇట్లా దూరగా వేగాల. ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఒక రెండు కాజులని అవి కూడా మంచిగా లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి, పచ్చితనం పోయేదాకా. గిట్ల వేగితే సరిపోతుంది, బాగా వేగన అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలా అంతా చల్లగా అయినాక మంచిగా మిక్సీ పట్టుకుందాం. నేను చూపిస్తా ఆ ప్రాసెస్ మీకు. మనము ఎంచుకున్న మసాలా ఉంది కదా దేశీ చికెన్ కోసం, ఇవి మిక్సీ పట్టేసుకుందాం ఇక సన్న పొడి లెక్క. ఇప్పుడు మసాలా పొడి మూత తీసి చూద్దాము. ఇక ఇట్లా మంచిగా పొడి పట్టి పెట్టుకోండి. ఇది ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకోండి, మనం ఈజీగా వేసుకోవచ్చు. కొంచెం బరకగా ఉన్నా ఏం కాదు, వెనకటికి రోట్లనే దంచి వేస్తుండే అయినా కమ్మ వస్తుండే కూరలు. ఇక కొంచెం బరకగా ఉన్నా మనకు పాతకాలం స్టైల్ టేస్ట్ వస్తుంది కూర. ఇట్లా గిన్నెలకి ఎత్తి పెట్టుకోండి ఇక. ఇప్పుడు ఇదే మిక్సీ కప్పులకు ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డని దొడ్డుగా కట్ చేసుకోండి. ఇట్లా దొడ్డుగా కట్ చేసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకోండి. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా కొంచెం ఉప్పు వేసుకోండి, వేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం బరకగా ఉన్నా పర్లేదు. ఇది తీసి చూద్దాం. ఇగో చూడండి, పచ్చిదే పట్టుకోవాలా, ఎందుకంటే మనం ఇది నూనెలోనే వేసుకుంటే మంచిగా గోలుతుంది. ఇక నెక్స్ట్ ఇక మనం ఒక కుక్కర్ పెట్టుకొని కూర వండేసుకుంటే నేను ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. చికెన్ కోసం మనము ఫస్ట్ ఇట్లా ఒక కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ వేడైన తర్వాత ఇందులో ఒక నాలుగు పావుల ఆయిల్ పోసుకోండి. నాలుగు లేదా ఐదు, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇండ్లకు. పేరుతుంది మీద, కానీ అందులో కొవ్వు స్కిన్లో కొవ్వు ఉంటుంది కదా, పేరుతుంది. అయినా కొంచెం ఎక్కువనే ఉండాలి. ఒక నాలుగు పావులు అయితే పోసుకోండి. ఆయిల్ ఇట్లా మంచి పొగలు వెళ్ళాల, అయితే అప్పుడు మనకు కాగినట్టు. ఇప్పుడు ఇళ్ళకు మసాలా అవి బండపువ్వు ఆకేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఒకటి సరిపోతుంది. ఇక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా పొడువుగా కోసి వేసుకోండి. కొద్దిగా పుదీనా వేసుకోండి. కొంచెం కొత్తిమీరని కూడా ఇట్లా మంచి చిన్నగా దించి వేసుకోండి. ఇట్లా పెద్ద పెద్ద వేస్తే తాళ్ళకు తాళ్ళు వస్తుంది కాబట్టి అవసరమైతే సన్నంగా కత్తిరించి వేసుకోండి. ఇట్లా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మంచి గోలాలి ఇవి నూనెలా అన్నీ గోలిన తర్వాతనే మనం పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇలా ఇప్పుడు ఇండ్లకు మనం ఉల్లిగడ్డ కూడా పేస్ట్ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. అయితే మంచిగా నూనెలో గోలుతుంది. ఎందుకంటే మనం ఇది ఫస్ట్ వేయించుకోలేం కదా, నూనెలో గోలించుకోవాలి ఇది, అయితే మంచిగా వస్తుంది.
ఇది కూడా మంచిగా గోలియండి. చెంచాతో అటు ఇటు కలుపుకుంటా మంచిగా గోలేదాకా గోలియండి. మంచిగా కలుపుండ్రి. ఇట్లా మంచిగా ఎర్ర గోలాల. ఎర్ర గోలిన దాంట్లకు మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఇండ్లకు ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇది నేను నిన్ననే ఫ్రెష్గా పసుపు వేసి దంచి పెట్టుకున్నా. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లల్లో ఫ్రెష్గా వేసుకుంటే మనకు కర్రీస్ అనేవి ఇంకా మంచి ఫ్లేవర్ అవుతాయి, మంచి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతాయి. అల్లం ఎల్లిగడ్డ కూడా మంచి పచ్చితనం పోయిందాక గోలాల. అల్లం ఎల్లిగడ్డ వేసినాక కూడా ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి మంచిగా కలపండి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ కూడా వేసినాక మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇంట్లోకి వేసేసుకోండి. వేసి మంచిగా కలుపుండ్రి. ఇక కొంచెం నూనెలో గోలాలి. ఇది నూనెలో గోలేదాకా మంచిగా గోలియండ్రి. పచ్చిదనం పోయి నూనెలో మంచిగా గోలాల. ఇది అడుక్కెళ్ళి అన్ని ముక్కలు మంచిగా కలిసేటట్టు కలుపుండ్రి. కలుపుట్లో కూడా ఉంటుంది, మీద మీద కలిపితే అన్నిటికీ మంచిగా ఫ్రై కావన్నట్టు నూనెలో. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత ఇట్లా పెట్టేసుకోండి. దానివల్ల కొంచెం ఉప్పు కారం మంచిగా పడుతుంది అన్నట్టు నూనెలో గోలుకుంటా. ఇట్లా పెట్టుకున్నా కూడా మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుండ్రి అప్పుడప్పుడు. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలా, లేకపోతే అడగంటి మాడిపోతుంది ఒక్కొక్కసారి. మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ రెండు మూడు నిమిషాలకు ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఇవి మంచిగా గోలింది కదా ముక్క కూడా. రెండు మూడు సార్లు కిందికి మీదికి మనం అనుకుంటా కలుపుకున్నాం కాబట్టి అన్ని ముక్కలు నూనెలో మంచిగా గోలుతాయి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అప్పుడు కొద్ది కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. నేనైతే ఇగో చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వేసుకుంటున్నా, ఇంకొకటి కూడా వేస్తున్నా. కారం కూడా పెద్ద టీ స్పూన్తో ఇంకో రెండు స్పూన్లు వేసుకుంటా నేను. ఈ రెండు స్పూన్లు అప్పుడు ఒక స్పూన్ వేసిన కదా, ఈ మూడు స్పూన్లు ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. మీకు తక్కువ అనిపిస్తే వేసుకోండి, మీరు ఇంకా కొంచెం స్పైసీగా తినాలని అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇదైతే నార్మల్ కారం ఉంటుంది, ఇట్లా బాగా కారం ఉండదు, బాగా చప్పగా ఉండదు అన్నట్టు ఇట్లా వేసుకుంటే. ఇప్పుడు ఇందులోకు మనము మసాలా పొడి వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి కూడా వేసేసుకోండి. మసాలా పొడి వేసి కూడా ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి మసాలా అంతా ముక్క పట్టుతుంది. మూత పెట్టేసరికి మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనమే సరిపోసేసుకోవాలి. ఇలా అంటే ఈ ముక్క ఉడకడానికి గ్రేవీకి సరిపడంత వేసుకొని మూత పెట్టి మనం విజిల్స్ పెట్టేసుకోవాలి కుక్కర్కి.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. మంచిగా స్మెల్ వస్తుంది ఉడుకుతున్నట్టుగా కూడా. ఇలా ఇప్పుడు మనం ఎసరు పోసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయింది ఆయిల్లో. ఇట్లా ఫ్రై కావాల. మనం ఇక ఎసరు పోసేసుకోవాలి. ఎసరు అంటే వాటరు. నేను ఇప్పుడు ఇది పావు లీటర్ గ్లాస్ కదా, దీంతో రెండు గ్లాసులు పోసుకుంటా. అంటే హాఫ్ లీటర్ దాకా వాటర్ పడతాయి. మనం ఇలా చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అదే కడిగి పోసేస్తున్నాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుండ్రి. ఇదంతా కలిపి కుక్కర్ది మూత పెట్టేసుకోండి. ఒక అంటే మన కోడి మీదకి వెళ్ళి మనము కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. బాగా ముదురుండే కోడి అయితేనేమో ఒక నాలుగైదు పెట్టుకోవాలి. లేతగా ఉండేదంటే మనం ఒక మూడు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు ఒక మూడు అయితే సరిపోతుంది. ఇది లేతగానే ఉంది కాబట్టి మూడు విజిల్లకు ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ది మూత పెట్టేసుకుందాము. ఇలా కుక్కర్ ఒకసారి ఉడికిపోయింది కదా, మూత తీసి చూద్దాము. పీసెస్ కూడా సాఫ్ట్గా ఉడికినాయి. సూప్ కూడా మనకు మంచిగా బాగా లూజ్ కాకుండా బాగా చిక్కగా కాకుండా చూడండి ఎంత బాగా ఉడికినాయో దేశీ చికెన్. ఇగో స్కిన్ ఊసిపోయి వచ్చింది, ఇంత బాగా ఉడికింది. ఇట్లా ఉడకాల. ఇంకా ఇంతే సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching my video.